ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తుమ్మల చెరువు హజారత్ కాసిం బాబా దర్గాను సందర్శించి ప్రత్యేక పూజలు చేసిన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులు. ఘనంగా శ్రీ కుమార ఆంజనేయ స్వామి 32వ జయంతి ఉత్సవాలు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు మరియు అన్న సంతర్పణ కార్యక్రమాలు. ఓట్ల లెక్కింపు ఏర్పాట్లపై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అన్ని జిల్లాల రిటర్నింగ్ అధికారులతో సమావేశమైన రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా. క్షణికావేశంలో కొడుకును తుపాకీతో కాల్చి చంపిన కానిస్టేబుల్. అక్కడికక్కడే మృతి చెందిన యువకుడు. కానిస్టేబుల్ అదుపులోకి తీసుకున్న పోలీసులు. ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థుల గెలుపును ఎవరూ ఆపలేరు. ఎమ్మెల్యే అభ్యర్థులు ధీమా వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందుల నారాయణరెడ్డి స్వగృహంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులు దామచర్ల జనార్దన్, ముత్తుముల అశోక్ రెడ్డి, గొట్టెపాటి రవికుమార్, ఉగ్ర నరసింహారెడ్డి, ఎరిక్షన్ బాబులు కందుల నారాయణరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి వారి ఆతిథ్యాన్ని స్వీకరించారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా రాజకీయాలపై మరియు జిల్లా అభివృద్ధిపై భవిష్యత్ ప్రణాళికల గురించి చర్చించారు. తర్లుపాడు మండలంలోని తుమ్మల చెరువులో ప్రఖ్యాత హజారత్ కాసిం బాబా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని, ప్రకాశం ఉమ్మడి జిల్లాలో తెలుగుదేశం అభ్యర్థులు ప్రతి ఒక్కరూ గెలవాలని ప్రార్థించి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. ప్రకాశం జిల్లాలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం తథ్యమని, ఈ ప్రాంత ప్రజల ఆశీర్వాదంతో ఎన్డీఏ కూటమి అత్యధిక మెజార్టీతో గెలుపొందుతుందని ధీమా వ్యక్తం చేశారు. పశ్చిమ ప్రాంతంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల గెలుపును ఎవరూ ఆపలేరన్నారు. తుమ్మల చెరువు దర్గా, చిన్న కాసిం మరియు పెద్ద కాసిం స్వామివారిని దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, రాష్ట్ర వ్యాప్తంగా తుమ్మల చెరువు దర్గాకు ఎంతో ప్రాముఖ్యత ఉందని పేర్కొన్నారు. వారి వెంట పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, డాక్టర్ లలిత్ సాగర్, వక్కలగడ్డ మల్లికార్జునరావు, కందుల గౌతమ్ నాగిరెడ్డి, కందుల విఘ్నేష్ రెడ్డి, రోహిత్ రెడ్డి పాల్గొన్నారు. సాధారణ ఎన్నికల ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. సాధారణ ఎన్నికల ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు, ఖచ్చితమైన ఫలితాలను త్వరితగతిన ప్రకటించేందుకు జిల్లాల వారీగా చేస్తున్న ముందస్తు ఏర్పాట్లు తదితర అంశాలపై అమరావతిలోని ఏపీ సచివాలయ కాన్ఫరెన్స్ హాల్ నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ మరియు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా అన్ని జిల్లాల కలెక్టర్లతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల సిబ్బంది ర్యాండమైజేషన్, ఈటీపీబీఎస్ పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు, ఓట్ల లెక్కింపునకు అవసరమైన శిక్షణ కార్యక్రమాల నిర్వహణ, రౌండ్ల వారీగా ఫలితాల ట్యాబులేషన్ మరియు ఎన్కోరల్ ఫీడ్ చేయడం, అందుకు అవసరమైన IT సిస్టమ్ల ఏర్పాటు, మూడంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు తదితర అంశాలపై జిల్లాల వారీగా జిల్లా ఎన్నికల అధికారులతో రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా సమీక్ష నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ కు ఒంగోలు కలెక్టరేట్లోని వీసీ హాల్ నుండి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఏఎస్ దినేష్ కుమార్ పాల్గొని మాట్లాడుతూ ఈ నెల 4వ తేదీన ఓట్ల లెక్కింపుకు 100% పూర్తిగా సన్నద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు. ఇక ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తూ కౌంటింగ్ కేంద్రాల వద్ద అత్యంత పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని, సీసీ కెమెరాల ఏర్పాటు చేపట్టామన్నారు. ఇక సజావుగా కౌంటింగ్ ప్రక్రియ చేపట్టేందుకు అన్ని విధాలా సంసిద్ధంగా ఉన్నామని, అన్ని రకాల ఏర్పాట్లు పక్కాగా పూర్తి చేశామన్నారు. ఇక కౌంటింగ్ ప్రశాంతంగా సజావుగా నిర్వహించేందుకు అన్ని చర్యలు చేపట్టామని కలెక్టర్ దినేష్ కుమార్ సీఈఓ వివరించారు. ఇక ఈ వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా రెవెన్యూ అధికారి Shrimati Srilatha, election cell superintendent Srinivas తదితరులు పాల్గొన్నారు. ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ 19వ అవతరణ దినోత్సవ వేడుకలు మార్కాపురం ప్రాంతీయ కార్యాలయం నందు బ్యాంక్ రీజనల్ మేనేజర్ రఘురామ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జార్జ్ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ జయరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రీజనల్ మేనేజర్ రఘురామ్ మాట్లాడుతూ ఏపీజీబీ ఏర్పడి 18 సంవత్సరాలు పూర్తి చేసుకుని 19వ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా బ్యాంక్ అందిస్తున్నటువంటి వివిధ రకాల సేవల గురించి మాట్లాడారు. గత ఆర్థిక సంవత్సరంలో 1632 కోట్ల డిపాజిట్లు మరియు 2360 కోట్ల రుణాల వ్యాపారం నమోదు చేసింది. అలాగే ఈ బ్యాంకు డిపాజిట్ పైన అన్ని ప్రభుత్వ బ్యాంకుల కంటే అధిక వడ్డీ ఇస్తుందని మరియు అధిక భద్రత కలదని తెలియజేశారు. అలాగే నూతన డిపాజిట్ పథకమైనటువంటి ప్రగతి కుబేర్ 444 డిపాజిట్ పై 444 రోజులకు అత్యధిక వడ్డీ 7.5%, సీనియర్ సిటిజన్లకు 8%, సూపర్ సీనియర్ సిటిజన్లకు 8.25% వడ్డీ మరియు మహిళలకు అదనంగా వడ్డీ అందిస్తున్న ఏకైక బ్యాంకు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ అని చెప్పుకొచ్చారు. బ్యాంక్ అవతరణ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ వైద్యశాల బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమంలో bank senior manager M Santosh Kumar, M Sandeep, K Venkatasai, K Swamulu, ప్రాంతీయ కార్యాలయ సిబ్బంది, మార్కాపురం పట్టణ మరియు పరిసర ప్రాంత బ్రాంచ్ మేనేజర్లు, ఖాతాదారులు పాల్గొనడం జరిగింది. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుమలవీడు గ్రామంలోని రెండు పేద కుటుంబాలకు యూత్ సోషల్ సర్వీస్ సేవా సంస్థ అండగా నిలిచింది. వారి ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని బియ్యం, నిత్యావసర సరుకులను యూత్ సోషల్ సర్వీస్ సేవా సంస్థ సభ్యుల వారికి అందజేశారు. ఇక ఆపదలో ఆదుకున్న యూత్ సోషల్ సర్వీస్ సేవా సంస్థ సభ్యులకు సహాయం పొందిన కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. పోస్టల్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న గుర్రం అంజలి తన పుట్టినరోజు సందర్భంగా బియ్యం, నిత్యావసర సరుకులు ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో యూత్ సోషల్ సర్వీస్ సంస్థ సభ్యులు ABN Andhrajyothi reporter Thota Srinivasulu, postal department Gurram Anjali, Rayapati Nayab Rasool, Dude Kullam Kasim Ali, Brahmam, Vinukonda Chittibabu మరియు సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
శాంతి భద్రతలకు ఎవరైనా విఘాతం కలిగిస్తే అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, పోలీస్ కేసులు నమోదు చేస్తామని Giddalur rural circle inspector Dasari Prasad హెచ్చరించారు. ప్రకాశం జిల్లా కొమరోలులో శనివారం రాత్రి పోలీస్ కవాతు నిర్వహించారు. Giddalur rural circle inspector Dasari Prasad, Komarolu sub inspector Madhusudan Rao ఆధ్వర్యంలో ఈ కవాతు నిర్వహించారు. కొమరోలు 4 రోడ్ల కూడలి నుండి గిద్దలూరు బస్సులు ఆగే వరకు, అక్కడ నుండి మళ్లీ స్థానిక చెక్పోస్ట్ వరకు రాష్ట్ర ప్రధాన రహదారిలో పోలీసులు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ దాసరి ప్రసాద్ మాట్లాడుతూ ఈ నెల 4వ తేదీ ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఎక్కడ రాజకీయ అల్లర్లు, గొడవలు జరగకుండా పోలీస్ శాఖ కట్టుదిట్టమైన ఏర్పాటు చేస్తుందని, అందులో భాగంగా కొమరోలు మండలంలో 144 సెక్షన్ ఏర్పాటు చేశామని, నెల 3, 4, 5 తేదీలో పోలీసుల నిఘా ఉంటుందని, ఎక్కడైనా రాజకీయ సమావేశాలు నిర్వహించడం, చర్చలు పెట్టడం, గుంపులు చేరడం, సోషల్ మీడియాలో పార్టీల పరంగా ఒకరికొకరు దూషించుకునే లాంటి సంఘటనలు జరిగితే వెంటనే పోలీసులు కేసు నమోదు చేస్తారని, ఇక బెయిల్ కూడా రాదని, అనవసరంగా ఇలాంటి విషయాల్లో ప్రజలు చిరుక్కుని తీవ్ర ఇబ్బందులు పడవద్దని ఆయన అన్ని పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. క్షణికావేశంలో కన్నబిడ్డనే తుపాకీతో ఓ కానిస్టేబుల్ కాల్చి చంపిన ఘటన ప్రకాశం జిల్లా కేంద్రమైన ఒంగోలు నగరంలో చోటు చేసుకుంది. గుంటూరు రోడ్లో వి గ్రాండ్ ఎదురుగా నివసించే 1998 బ్యాచ్ కు చెందిన ఏపీఎస్పీ కానిస్టేబుల్ కొదముల ప్రసాద్ భాగ్యనగర్లోని ఈవీఎం గోడాన్ వద్ద సెక్యూరిటీ విధులు నిర్వహిస్తున్నాడు. శనివారం రాత్రి ఆయన కుమారుడు శేష్ కమల్ తండ్రిని డ్యూటీ దగ్గర వదిలేందుకు మోటార్ బైక్ మీద తీసుకువెళ్లాడు. నెల మొదటి తేదీ కావడంతో జీతాలు వచ్చి ఉన్నాయి. ప్రసాద్ బ్యాంకు నుంచి 20,000 డ్రా చేశాడు. దాంతో డ్యూటీకి వదిలిన తర్వాత కుమారుడు కమల్ 20,000 ఇవ్వాలని అడిగాడు. దాంతో ఇద్దరి మధ్య వాదన జరిగింది. క్షణికావేశానికి లోనైన ప్రసాద్ లోపలికి వెళ్లి సర్వీస్ తుపాకీ తీసుకుని వచ్చి కుమారుడిని కాల్చాడు. కుడి భుజం కింద తగిలిన బుల్లెట్ ఎడమ భుజం నుండి బయటికి పడింది. తీవ్ర గాయాలపాలైన కమల్ అక్కడికక్కడే మృతి చెందాడు. కమల్ డిగ్రీ వరకు చదివాడు. పోలీస్ కావాలని కలలు కన్నాడు. అయితే పోలీస్ పైన తండ్రి చేతిలోనే మరణించాడు. ఇక ప్రసాద్ ముగ్గురు సంతానం కాగా ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలకు వివాహమైంది. ఈ ఘటన ఒంగోలులో సంచలనం సృష్టించింది. కానిస్టేబుల్ ప్రసాద్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. డీఎస్పీ కిషోర్ బాబు సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు రాత్రి సుమారు 10 గంటల ప్రాంతంలో భాగ్యనగర్లో, ఒంగోలులోని భాగ్యనగర్లో ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి గోడౌన్ల దగ్గర అక్కడ ఉన్నటువంటి డ్యూటీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ అతని కొడుకుతో పాటు వచ్చి కొడుకు జీతం డబ్బులు అడిగినందుకు తన దగ్గర ఉన్నటువంటి తుపాకీతోటి అతన్ని కాల్చడం జరిగింది. అతను హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. అతను చనిపోయాడు. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
సార్, దీంట్లో ఎవరు కాల్చింది, ఎవరు చనిపోయింది ఎవరు?
పేరు చెప్పండి సార్.
ప్రసాద్, వాళ్ళ అబ్బాయి పేరు శేష్ కుమార్.
కె ప్రసాద్,
కె ప్రసాద్, వాళ్ళ అబ్బాయి పేరు శేష్ కుమార్.
శేష్ కుమార్. ఏ ఊరు సార్ ప్రసాద్?
అంతే. వీళ్ళది త్రిపురాంతకం అని చెప్పేసి తెలిసింది.
సొంతూరు త్రిపురాంతకం అయితే ఒంగోలు ఉంటున్నాడా?
త్రిపురాంతకం, ఒంగోలు ఉంటున్నారు.
ఏఆరా సార్?
ఏఆర్ ఒక రెండు 10 గంటల ఉంటుంది.
ఎన్ని రౌండ్లు కాల్చారు సార్? ఏ టైం జరిగింది అది?
Okay, thank you.
అంటే యాక్చువల్ కొడుకుని లోపలికి ఎలా ఉండదు కదా సార్, ఏంటంటే సెన్సిటివ్
కాల్చిన తర్వాత కూడా తిరగబడ్డాడు సార్.
లేదు, స్కూటర్ మీద వచ్చాడు. కొంచెం తండ్రిని దింపడం కోసం వెళ్ళాడు.
కాల్చిన తర్వాత తిరగబడ్డా సార్? సార్ కాల్చిన తర్వాత ఏమైనా తిరగబడ్డాడా?
ఏం తిరగబడలేదండి.
Okay sir.
Okay, thank you.
రాష్ట్ర వ్యాప్తంగా మద్యం దుకాణాలు 3 రోజుల పాటు మూతపడుతున్నాయి. జూన్ 3 నుంచి 5వ తేదీ వరకు మద్యం అమ్మకాలపై నిషేధం విధించినట్లుగా ఎన్నికల కమిషన్ వెల్లడించింది. ఈ నెల 4వ తేదీన ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరగనున్న నేపథ్యంలో కౌంటింగ్ ముందు తర్వాత రోజు రాష్ట్ర వ్యాప్తంగా మద్యం విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. మార్కాపురం పట్టణంలో ప్రభుత్వం మద్యం దుకాణాల 3 రోజుల పాటు నిలిపివేసిందని మందుబాబులకు తెలియడంతో మందుబాబులు ఒక్కసారిగా మద్యం దుకాణాలకు క్యూ కట్టారు. ప్రభుత్వం మద్యం దుకాణం పెద్ద సంఖ్యలో మందుబాబులు తరలిరావడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. ప్రభుత్వం విధించిన నిబంధనల్లో మందు అయిపోవడంతో మందు లేదని మద్యం దుకాణ నిర్వాహకులు తెలియజేసినా మందుబాబులు మాట వినకుండా మద్యం దుకాణం వద్ద పెద్ద సంఖ్యలో ఒకరిపై ఒకరు తోసుకుంటూ తమకు మద్యం ఇవ్వాల్సిందే అంటూ ఒక్కసారిగా ఎగబడ్డారు. దీంతో మద్యం దుకాణం నిర్వాహకులు భయభ్రాంతులకు గురయ్యారు. చేసేదేమీ లేక పోలీసు వారికి తెలియజేయడంతో మార్కాపురం సిఐ ఆవుల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో పోలీసులు అక్కడికి చేరుకుని మందుబాబులను నియంత్రించారు. ప్రభుత్వ నిబంధన అనుగుణంగా మద్యం విక్రయించి షాపులను మూసివేశారు. అయితే ఇతర ప్రాంతాల నుండి ఎవరైనా మద్యాన్ని అక్రమంగా రవాణా చేసి విక్రయానికి ప్రయత్నిస్తే చర్యలుంటాయని తెలిపారు. కౌంటింగ్ తర్వాత కూడా హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటాయన్న నిఘా వర్గాల హెచ్చరికలతో 3 రోజుల పాటు మద్యం విక్రయాలపై నిషేధం విధించారు. ఇక అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తామని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు గట్టి బందోబస్తు నిర్వహిస్తున్నారు. శ్రీ కుమార రామాంజనేయ స్వామి వారి 32వ జయంతి మహోత్సవ వేడుకలను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కోనేటి బజార్లో గల శ్రీ కుమారాంజనేయ స్వామి వారి 32వ జయంతి మహోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ, వివిధ పుష్పాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి పూజా కైంకర్యాలను ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా ఉభయదాతల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కుమార ఆంజనేయ స్వామి వారికి ఎమ్మడిశెట్టి నాగేశ్వరరావు ధర్మపత్ని అనురాధ కుమారుడు హర్షవర్ధన్ ధర్మపత్ని పద్మజ స్వామివారికి ఒంటె వాహనం సమర్పించారు. ఇక స్వామివారికి భక్తి సారథ్యంలో పూజిస్తే కోరిన కోరికలను తీరుస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. మార్కాపురం పట్టణం మరియు మండల పరిధిలోని భక్తులు స్వామివారిని సేవిస్తూ స్వామివారికి విశిష్ట పూజలు నిర్వహిస్తారని, కోరిన కోరికలు తీరుస్తారని, కోరికలు తీరిన వారు స్వామివారికి మొక్కు తీర్చుకోవడం కోసం వచ్చి స్వామివారి మొక్కు తీర్చుకుంటారని ఆలయ అర్చకులు తెలిపారు. ఒక స్వామివారి పూజా కైంకర్యాలను తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాలను భక్తులు స్వీకరించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఆలయ కమిటీ సభ్యులచే ప్రత్యేక ఏర్పాట్లు నిర్వహించారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పడమర కాశీపురం గ్రామానికి చెందిన సాదం బంగారు తమ గేదెలను తోలుకుని మేతకు వెళ్లాడు. గేదెలకు నీళ్లు త్రాగుటకు చెరువులోకి తీసుకువెళ్లగా ఇటీవలే కురిసిన వర్షానికి చెరువు నీళ్లు ఎక్కువ రావడంతో ప్రమాదవశాత్తు జారి చెరువులో పడి మృతి చెందింది. మృతుడు సాదం బంగారుకు ఈత రాకపోవడంతో నీళ్లలో నుంచి బయటికి రావడానికి ఎన్ని రకాల ప్రయత్నం చేసినా ఈత రానందున తుదకు తన ప్రాణాన్ని కోల్పోయాడు. ఈత రానందున నీళ్లలో ఈదలేక గట్టుకు చేరలేక నానా ఇబ్బందులు పడి మృత్యువాతకు గురయ్యాడు. ఈ సంగతి తెలిసిన గ్రామస్తులు చెరువులోకి వెళ్లి మృతుని సాదం బంగారు మృతదేహాన్ని బయటకు తీశారు. మృతుని తల్లి అంజమ్మ రోధిస్తుండటంతో ఆ సంఘటన చూసిన స్థానికులు హృదయం చలించింది. ఇదిలా ఉండగా మొన్నటి వరకు చెరువుకు నీరు లేదని, చెరువు మునుపెన్నడు ఇన్ని నీళ్లు రాలేదని, కురిసిన వర్షాలకు చెరువుకు నీళ్లు వచ్చాయని పలువురు స్థానికులు తెలిపారు. ఈ విషయం తెలిసిన సర్పంచ్ ప్రాతినిధి సాదం నర్సయ్య, వైఎస్ఆర్సీపీ కురిచేడు మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు ముక్తిపూడి కిరణ్ బాబు సంఘటనా స్థలానికి చేరుకుని మృతుని కుటుంబాన్ని ఆదరించి తమ ప్రగాఢ సానుభూతిని తెలిపారు. 108 అంబులెన్స్ డ్రైవర్ అబుదావలిపై బీరు సీసాతో శుక్రవారం జరిగిన దాడి అందరినీ విదితమే. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన అబుదావలి నేడు చికిత్స పొందుతూ మృతి చెందారు. దాడిలో అబుదావలి పరిస్థితి విషమంగా ఉండడంతో తొలుత దరిసి ప్రభుత్వ ఆసుపత్రికి, అక్కడి నుంచి ఒంగోలు, అక్కడి నుంచి గుంటూరు తరలించారు. అక్కడ వైద్య సేవలు పొందుతూ నేడు మృతి చెందారు. మృతుడు అబుదావలికి భార్యా బిడ్డలు కలరు. స్వగ్రామం మండలమూరు కావడంతో భౌతిక గాయాన్ని తన స్వగ్రామం తరలించారు. 108 డ్రైవర్ వేమ రమేష్లు ఇద్దరు ఫ్రెండ్స్ గా ఉంటూ తప్పతాగి బోధనంపాడులో చింతపిక్కలాట ఆడుతూ వచ్చిన ఘర్షణలో రమేష్ బీరు సీసా పగలకొట్టి తనపై దాడి చేసిన సంగతి అందరికీ తెలిసిందే. క్షతగాత్రుడు గుంటూరు ఆసుపత్రిలో వైద్యం పొందుతూ మృతి చెందాడు. ఈ సంఘటన తెలిసిన పలువురు స్థానికులు కంటతడి పెట్టారు. కురిచేడు ప్రాథమిక వైద్య కేంద్రంలో 108 అంబులెన్స్ డ్రైవర్ గా పనిచేస్తున్న షేక్ అబుదావలి అందరితో కలిమిడిగా ఉంటారని వైద్య సిబ్బంది తెలిపారు. అబుదావలి అకాల మృతికి వైద్యాధికారి డాక్టర్ పి ప్రవీణ్ కుమార్ తమ సిబ్బంది అబుదావలి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మన అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.